అప్పుడు పెట్టాను అనమాట.
హ్మ్.
పెట్టి నేను విజయవాడ వచ్చా. నేను వచ్చిన రోజునే వాళ్ళు వచ్చారు.
హ్మ్.
వచ్చేసేసి సార్ దోమల మందు కొట్టేశాను సార్, సంతకం పెట్టమన్నారు.
హ్మ్.
ఎప్పుడు కొట్టావయ్యా అన్న
హ్మ్.
అంటే ఇందాకనే కొట్టేశాను సార్ అన్నారు. కావాలంటే మళ్ళీ కొడతామని చెప్పేసి పైన పిచికారీ కొడుతున్నారు.
హుహు. హ్మ్.
అది ఉందేమో వంద వంద గజాల స్థలాలు, నువ్వు ఆ బయట ఎట్టెట్ట మందు కొడితే నాకేం పరిష్కారం అవుతుంది అని అడిగా నేను.
<chuckles> హ్మ్. హ్మ్. అది.
అడిగితే మీరు ఒక్క నిమిషం ఉండండి సార్ ఇదే అని చెప్పి ఒక పేపర్ పట్టుకొచ్చాడు.
హ్మ్.
రాసేశారు దాంట్లో, వాళ్ళే రాసేసుకున్నారు. ఏమని, ఇట్లాగా దోమల మందు కొట్టేశాము పరిష్కారం అని.
హ్మ్. హ్మ్.
నాకు నువ్వు సరిగ్గా కొట్టకుండా నేనెట్ట సంతకం పెడతానన్నా.
హ్మ్.
నేను కాస్త ఈ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి అడిగా.
అది. హ్మ్. హ్మ్.
అప్పుడు అయితే దీనికి పరిష్కారం ఎట్టా కాదండి, బాల్స్ తెప్పిస్తానని రెండో రోజుకి అదేదో బాల్ అట, ఒక బాల్ వేస్తే ఏడు రోజుల పాటు దోమలు పుట్టదట, మళ్ళీ పోతాయట, అది బాగా స్మెల్ వస్తుంది అని చెప్పి ఆ లోపలికి ఎక్కడైతే దోమలు పుడతాయో ఆ ప్రదేశంలో వేశారు, అటొకటి ఇటొకటి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు సంతకం పెట్టమన్నారు.
అది. హ్మ్.
అప్పుడు పెట్టా.
హ్మ్.
మూడో రోజుకల్లా దోమలు వచ్చినాయి మళ్ళీ.
అది. హ్మ్.
ఏంటి పరిష్కారం అయినట్టు? ఆ రోజు నాకు ఫోన్ వచ్చేస్తుంది, నేను సాటిస్ఫాక్షన్ అని చెప్పేస్తా.
అవును. హ్మ్. చెప్పేయాలి. హ్మ్.
ఈ ఇట్లాంటి సాటిస్ఫాక్షన్లే ఉంటాయి ఇవి.
హ్మ్. ఇక ఆన్‌లైన్ పాలనంటే ఇంతేనేమో. ఇక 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 మీదట జరిగేది కూడా ఇంతేనేమో.
అంటే మనకు అధికారులు సంతృప్తి ఇప్పుడు.